పూర్వీ ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణం ఉచితంగా పొందండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీడ్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సంగీత విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి పావని గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అమ్మ నమస్కారం అమ్మ అమ్మ ఒకప్పటి కాలంలో పిల్లల విషయానికి వస్తే ఇప్పుడున్న పెద్దవాళ్ళంతా ఒకప్పుడు పిల్లలే పిల్లల విషయానికి వస్తే ప్రత్యేకించి మంచి చెడులు వాళ్ళకు సంబంధించిన జ్ఞానము నేర్పియాల్సిన అవసరమే లేదు అంటే ప్రతిరోజు అంతా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర తాతయ్యల దగ్గర పెద్దమ్మ పెద్దనాన్నల దగ్గర తల్లిదండ్రి దగ్గర వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి మాటలో ఒక మంచి ఒక నీతి నిజాయితీ ఇవన్నీ ఆటోమేటిక్ గా వాళ్ళకి అవపోసన పోసినట్టుగా అయిపోతుండేది వాళ్ళకి ఏం పెద్దగా నేర్పించి ఆ స్కూల్లోకి వెళ్ళి నేర్చుకోవాలి లేకపోతే ఇది ఈ టీచర్ దగ్గరికి వెళ్ళి నేర్పించాలి లేదు ఆ పెద్దవాడి దగ్గర కూర్చోబెట్టి ఇవి నేర్పించాలి ఇలాంటివన్నీ ఏమి ఉండేది కాదమ్మా కానీ ఇప్పుడు దురదృష్టం నిజంగా పెద్దవాళ్ళు అందరితో కలిసి ఉండే పరిస్థితులు అయితే లేవు కొన్ని మనం కావాలని చేసుకుంటున్నాము కొన్ని మనం అనుకున్నా కూడా పెద్దవాళ్ళ దగ్గర ఉండే పరిస్థితులు ఉండట్లేదు మరి ఇప్పుడున్న ఈ జనరేషన్ లో వచ్చే ఇబ్బందులు కూడా చాలా ఘోరాలు చూస్తున్నాం ఇవన్నీ ఘోరాలు జరుగుతున్నాయి అని అంటే ఆ పెంపకంలో ఇవన్నీ అప్పట్లాగా ఉండట్లేదు కాబట్టే ఇన్ని ఇబ్బందులకు అవుతుంది అంటే పిల్లల్ని అనడానికి లేదు ఒక రకంగా పెద్దవాళ్ళు కరెక్ట్గా ఉండి చెప్తూ చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయి ఉంటాయి వాళ్ళు బిజీ హడావిల్లో ఉండి వాళ్ళ ఉద్యోగాలని పిల్లల భవిష్యత్తు కోసం మేము సంపాదించాలని ఈ మనీ వైపు పరుగులు పెడుతూ వీళ్ళని పట్టించుకోవట్లే ఆటోమేటిక్గా వీళ్ళు ఇవన్నీ నేర్చుకోవట్లే ఎంతసేపు ఉన్నా పాష్గా ఇంగ్లీష్లో మాట్లాడామా స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళామా మంచి జాబ్ తెచ్చుకున్నామా సంపాదించామా లైఫ్ని ఎంజాయ్ చేసామా అంతేగాని మన పద్ధతులు సాంప్రదాయాలు విలువలు ఏమీ కనిపించట్లేవు చాలా వరకు మరి ఇప్పటి పరిస్థితుల్లో పిల్లలకి ఏం చెప్తారు ఎలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది ఏంటి వాటి గురించి కుటుంబాల చెప్పు చెప్పుకున్నా మనం ఏంటంటే ఇళ్లలో వాతావరణంలో అవి ఉండాలి అంటే అవి ఉండటంలా ఆ పిల్లలంతా చాలా డిసిప్లిన్ లేకుండా పెరుగుతున్నారు అవును ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఎట్లా వాళ్ళకి నేర్పించాలి ఎట్లా నేర్పించాలి అవును అంటే వాళ్ళకి కథల రూపంలో చెప్తే పిల్లలకి వాళ్ళకి బాగా తొందరగా ఆకర్షిస్తారు వాళ్ళు కథలు చెప్పినంత తొందరగా మీరు ఇంకా ఏదో మంచిగా చెప్పి ఇంకో ఏదన్నా చెప్తే వాళ్ళకు వాళ్ళకి ఇష్టం ఉండదు కథలు చెప్పండి మా తాతయ్య వాళ్ళ చిన్నతనంలో ఆరుబడ్డ వ్యాసం కాలం మంచాలు వేసి పడుకుని తాతయ్య కథ చెప్పమంటే అమ్మాయో ఆ సీతమ్మ వారిని పెట్టెలో పెట్టి పెడితే సముద్రంలో వదిలిస్తే తిమింగలం ఆ అవునా తాతయ్య అంటూ వినేవాళ్ళం అది ఇప్పటికీ జ్ఞాపకం ఉంది కాబట్టి పిల్లలకి ఒక రకమైన ఇప్పుడు ఆ రకంగా వాళ్ళకి కథల రూపంలో చెప్పటం ఒకటి దీనికే అసలు పిల్లల నడవడిక వాళ్ళని మంచిగా తీసుకురావాలంటే ఎట్లా మార్గాలంటే మనకు పూర్వపు పురాణపు రోజుల్లో కథ ఒక కథ ఒక ఋషి ఆయన పేరు గుర్తు రావటం నాకు ఒక ఋషి దంపతులు వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు పిల్లల దగ్గర నుంచి కూడా ఒక ఆధ్యాత్మిక మార్గంలో తీసుకొచ్చినప్పుడు వాళ్ళని ఆయుష్ పెంచేందుకు అవకాశాలు కూడా ఉన్నాయి వాళ్ళ నడవడికలు ఆధ్యాత్మిక సాధనలు పిల్లలు ఆ మార్గాలు చెప్పాలి వాళ్ళకి ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు అందుకే కథ చెప్తాను మురుఖండు అనే మహర్షి ఆయన భార్య సంతానం కోసం తపస్సు చేస్తారు చేస్తే సరే కొంతకాలానికి శివుడు ప్రత్యక్షం అవుతాడు ప్రత్యక్షం అయ్యి సరే అయ్యేమిటి కావాలి అంటే నాకు సంతానం లేదు సంతానం కావాలంటాడు ఇప్పుడు ఎందుకు శివుడు అన్నట్ట నీకు సంతాన యోగం లేదు కానీ నువ్వు ఇంత చక్కగా తపస్సు చేసి చేసావు కనుక నీకు నేను ప్రసాదిస్తాను కాబట్టి ఒక తపస్సో ఒక ధ్యానమో ఒక ఇవన్నీ చేసినప్పుడు దానికి ఫలితాలు దానికి తగినట్టుగా ఉంటాయి వెనక వెనకటి ఫలాన్ని తప్పించే అవకాశాలు కూడా ఆ మంత్రబలంలోనూ ఆ తప్పు బలంలోనూ ఉంటాయి సరే విశువుడు ఏం చేస్తాడంటే రెండు పాయింట్లు చెబుతాడు ఒకటి పరమ దుర్మార్గుడు అయి వంద సంవత్సరాలు బతుకుతాడు కావాలా లేకపోతే మంచి సన్మార్గుడు పదహారు ఏడు సంవత్సరాలు కావాలా అని అడుగుతాడు అడిగితే అప్పుడు మరి మహర్షులు దుర్మార్గాన్ని ఎందుకు ఆహ్వానిస్తారు దుర్మార్గులు కూడా దుర్మార్గు దుర్మార్గాన్ని వాళ్ళకి ఆహ్వానించరు వాళ్ళు చేయొచ్చు దుర్మార్గాలు చేయొచ్చు కాక వాళ్ళ కోసరం అంటే ఆ దుర్మార్గాన్ని వాళ్ళు ఆశించరు ఆహ్వానించరు దాన్ని ఏదో మంచి ఇది అంటే దాన్ని ఆహ్వానిస్తారు కానీ అవును అట్లాగే ఆయన పాపం నా అక్కర్లేదు నాకు సన్మార్గుడైనటువంటి కొడుకే కావాలని అడుగుతాడు అడిగితే అప్పుడైనా తథాస్తున్న శివుడు వెళ్ళిపోతాడు సరే కొంతకాలానికి పిల్లవాడు పుడతాడు పిల్లవాడు పుట్టిన తర్వాత వాడికి పసితనం నుంచే చక్కటి సన్మార్గమైన మార్గాలు కనిపిస్తే నమస్కారం అని చెప్పటం ఇప్పుడు మనకి పిల్లల్లో లేదని అది అవి అటువంటి అలవాట్లు లేవని మనం చెప్పుకుంటున్నాం ఆయన ఆశ ఏమిటంటే ఈ నమస్కారం చేసేటప్పుడు ఆ రోజుల మహర్షులు కదా మహర్షులు అంటే మహర్షులే వస్తారు ఏ మహర్షులు వచ్చినప్పుడు వాళ్ళ దైవాల దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు అనుకో ఆ పిల్లవాడికి ఆయుష్ ఆయుష్ పెరుగుతుంది అన్న ఆశయానికి అందుకని ముందర ఉద్దేశం కా ఏ ఉద్దేశం అన్నా కానీ ముందర చక్కగా ప్రతి వాళ్ళకి ముందర నమస్కారం వినయ విధేయతలతో నమస్కారం పెట్టడం అనేది పిల్లవాడికి నేర్పించారు సరే చిన్నతనంలోనే ఐదేళ్లకి అప్పట్లో ఒడుగులు కూడా చేస్తూ ఉండేవాళ్ళు కదా ఒడుగు చేసేసి పంచాక్షరి మంత్రాన్ని దాన్ని కూడా వేరే ఉపదేశం చేసి ఒడుగు చేస్తే గాయత్రిని ఉపదేశం చేస్తారనుకో కానీ పంచాక్షరి మంత్రాన్ని దాన్ని కూడా ఉపదేశం చేసి నన్న ఇది చేసుకో అని చెప్పి చెప్తాడు ఆ పిల్లవాడు చక్కగా దాన్ని సాధన చేస్తూ ఉంటాడు ఎంతమంది మహర్షులు వచ్చినప్పుడు అంతా పిల్లవాడు నమస్కారం చేస్తూనే ఉంటాడు కానీ వాళ్ళందరూ ఏమిటంటే ఈశ్వర కటాక్ష ప్రాప్తి జ్ఞాన ప్రా మహా అదే జ్ఞాన ప్రధాన సిద్ధి రస్తు ఇలాంటి ఆశీర్వచనాలు ఆయుష్మాన్ భవాన్ వాళ్ళు ఎవరికి రావటంలా ఈయన మనసులో బాధపడుతున్నాడు ఈయనకుండే ముందే కొంచెం ఆయనకి ఏమిటంటే ఆ ఋషుల నోటి ఆశీర్వాద ఫలం వల్ల పిల్లవాడికి ఆయుష్ పెరుగుతుంది పెరగాలి అనే ఆశ అంటున్నారట వాళ్ళందరూ సరే మొత్తం ఒకసారి సప్త ఋషులు వచ్చారట సప్త ఋషులు వచ్చినప్పుడు పిల్లవాడు చక్కగా నమస్కారం చేశాడు వినయ విధేయతలతోటి తండ్రి అట్టే చెప్పాడు అంత వినయంగా అంత చక్కగా నమస్కారం చేయటం అనేది ఆ పిల్లవాడికి పసిప్పటి నుంచి ఆయన అలవాటు చేశాడు మనం చేసే అలవాటును బట్టి ఉంటాయి కదా పిల్లలకి చక్కగా నమస్కారం చేసేటప్పటికి వాళ్ళు భవాన్ని ఆశీర్వదించారట సప్తరుషులను ఆశీర్వదించ పక్కనే ఉన్న నారదు నవ్వాట ఎందుకు నవ్వుతున్నావంటే పిల్లవాడికి పదహారు సంవత్సరాలే అవి కూడా అయిపో వస్తున్నాయి దగ్గరకు వచ్చినాయి మీరేమో భవాన్ని ఆశీర్వదించారు ఇది ఎట్లా జరుగుతుంది అని నారదులు చెప్పాట అప్పుడు వీళ్ళు సరే ఆ పిల్లవాడిని మాతో పంపించమని వాడిని తీసుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారట పెడితే సరే బ్రహ్మదేవిడితే చెప్ప మేము ఆశీర్వదించాం వాడి పరిస్థితి అదిట మేము ఆశీర్వదించాం ఇప్పుడు మా వాకు వృధా అయిపోతే ఇంకా ఈ వేద విహితమైన మార్గాల్ని ఎవరు నమ్మరు అందుకని సప్తరుషులు ఆశీర్వదిస్తే ఫెయిల్ అయిపోయిందంటే ఎవరు నమ్ముతారు నమ్మరు నమ్ముతారు కాబట్టి నవ్వరు నమ్మరు కాబట్టి ఇది పరిస్థితి ఆయన చెప్పాడు అని ఆయన చెప్పేటప్పటికి సరే మొత్తం మీద ఆయన ఏం చేస్తారు ఏ పిల్లవాడిని నాకు అప్పచెప్పి వెళ్ళిపోమ్మని ఆయన బ్రహ్మదేవుడు పిల్లవాడిని ఊళ్ళో కూర్చోబెట్టుకుని చక్కగాంత విభూతి పెట్టి రుద్రాక్ష మాలలు వేసి మొహాను బొట్టు పెట్టి ఆయన మళ్ళీ పంచాక్షరి ఉపదేశం చేశాట బ్రహ్మదేవుడు ఇప్పుడు ఒకసారి చేశాడు కదా మరి రెండోసారి చేయటం ఏమిటి అని చెప్పి సందేహం రావచ్చు కానీ చేయచ్చుటట్లాగో కానీ అది ఇది కలిపి ఫలితం అధికంగా ఓహో కాబట్టి సరే మతం మీద ఈ పిల్లవాడికి పిల్లవాడిని నన్ను నువ్వు ఈ మంత్ర చెప్పని చేసుకో వెళ్ళు అని చెప్పి వదిలే వదిలేసేసట సరే పిల్లవాడు వచ్చి చక్కగా మంత్రజపం చేసుకుంటున్నాడు నిరంతరము అదే జాస మంత్రజపము జపము చిన్న మొదలు పూజ ఈ వ్యవహారాలన్నీ చేసుకోవటం మంత్ర జపం చేసుకుంటూ కూర్చోటం నాడు ఈ మంత్రజపమే చేసుకుంటూ పంచాక్ష జపించుకుంటూ నడుచుకుంటూ వెడుతూ ఉంటే టైం వచ్చేసింది యమకింకర్లు వచ్చారట అయితే ఈ పిల్లవాడు వాళ్ళని చూడటము ఏదో వాళ్ళు ఎందుకు వచ్చారు వాళ్ళని చూసి భయపడటము ఇదంతా అసలు ఈ ప్రపంచ జ్ఞానంలో లేడా పిల్లవాడు ఆ పంచాక్షరి మంత్ర ధ్యానంలోనే ఉన్నాడు వాళ్ళు వచ్చారట చూస్తే ఇప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఈ పిల్లవాడి పంచాక్షరి మంత్ర ఉపాసన వల్ల వచ్చినటువంటి వైబ్రేషన్స్ అవన్నీ దినికి వాళ్ళు ఆ పాసం వేయలేకపోయినట్ట వాళ్ళు ఆ జ్వాలలు ఆ తో బలంతో వచ్చేటటువంటి జ్వాలలు వాళ్ళని పిల్లవాడిని చేయలేకపోయాసం వేయలేకపోయినట్ట వెంటనే ఎముడి దగ్గరికి వెళ్ళి మామల్ల కాదు ఆ పిల్లాడు ఇట్లా ఉన్నాడు అని చెప్పారట ఆహా అట్లాగా అట్లయితే నేను నే చూస్తానులే అని చెప్పి ఎముడు వచ్చాట ఎముడు వచ్చాడు బాడీ పిల్లవాడు పరిస్థితి ఎముడు వచ్చినా ఎవరు వచ్చినా లేదు పిల్లవాడికి ఏం పట్టదు చక్క ఆ మంత్ర జపంలోనే ఉపాసంలోనే ఉన్నాడు సరే ఆయన సరిగ్గా వచ్చి పాసిం వెయ్యిపోయే వాటికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ప్రత్యక్షం అయిపోయారట అక్కడ పిల్లవాడి దగ్గర ప్రత్యక్షం అయిపోయి పిల్లవాడిని మీద చేయబెట్టి ఆశీర్వదిస్తూ యముడిని తనేశాట శివుడు యముడు చచ్చిపోయాట చచ్చిపోయారట అయితే అప్పుడు అందరూ ఈ ఋషులు వీళ్ళందరూ యముడు చచ్చిపోకపోతే ఎట్లా జనా చచ్చిపోయేవాళ్ళు లేకపోతే జనాభా పెరిగిపోతుంది చచ్చిపోయేవాళ్ళు పోతూ ఉండాలి కదా అంతే ఇది ఇది మనం చెప్పుకునే సరదా ఆయన వాళ్ళు కూడా అదే ఉద్దేశంతోనే అడిగి ఉండొచ్చు యముడు లేకపోతే ఎట్లాగో మరి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు ఉన్నారు ఏమిటని శివుడిని అడిగారు అడిగితే అప్పుడు సరే శివుడు ఏం చేశాడంటే ఆ యముడిని బతికించి నామం చేస్తూ నా శిష్యులైన వాళ్ళ జోలికి నువ్వు ఎవరి దేవులకి వెళ్ళక వాళ్ళని అంటే అర్ధాయుష్న్నా కూడా శివనామస్మరణ చేస్తూ శివభక్తితో ఉంటే ఏదైనా అంతేనమ్మా ఒక జపం కానీ ఒక భక్తి మార్గంలో కానీ వచ్చేటప్పటికి ఆ ఆ యొక్క ఉపాసన ధ్యానంతో వీళ్ళు అంత బలంగా చేసినప్పుడు దాని ఫలితం ఉంటుంది తప్పకుండా ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది ఆయన తపస్సు చేశాడు ఆయన సంతానం లేకపోయినా కూడా సంతానం తప్పో బలం చేత సంతానం కలిగేటటువంటిది భగవంతుడు కాదు భగవంతుడు అనుగ్రహించాడు కదా ఆ తపస్సు చేయనందు వల్లనే కదా అట్లాగే ఇప్పుడు పిల్లవాడికి చిన్నప్పటి నుంచి చక్క పెద్దలకి నమస్కారం చేయటం అనేది అదే ఇప్పుడు పిల్లలందరికీ నేర్పవలసిన ముఖ్యమైనటువంటి చక్కటి అలవాటు ఆయన సరే పిల్లవాడి దీని గురించి ఆలోచిస్తే ఏముండి తన్నేస్తే సరే నా నానామాని జరి జపించి నా నన్ను స్మరించుకుంటూ ఉండే వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళబాక అన్నట్ట అంటే సంపద్దు అంటే చచ్చిపోకుండా పుట్టినవాడు పుట్టిన చచ్చిపోకుండా ఎట్లా ఉంటారు కాకపోతే ఏమిటంటే చక్కటి అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా చక్కగా ఉండే ఆయుష్ అదే కదండి అవును ఇప్పుడు ఎముడికి ఎంత వరం మరి వెళ్ళే వాళ్ళని తీసుకెళ్ళి పోవాల్సిందే కదా మరి నా భక్తులైన వాళ్ళ దూరకు అంటే ఎట్లా అందరూ ఉండిపోవాల్సిందే కాకపోతే కాకపోతే ఏంటంటే ఆ వీళ్ళు యొక్క అంతర ఉపాసన వల్ల వీళ్ళకి శక్తి ఒంట్లో శక్తి అది వచ్చేటప్పటికి చివరి వరకు మరి ముసలాలైనా కూడా యవనవంతుల్లాగా ఉన్నామంటే ఏమో మరి ఏం చేశాము పూర్వజన్మలో చేశాము ఈ జన్మలోనే చేసాము కదా నిజం నిజమమ్మ అందుకే ఇట్లా పార్వతి పరమేశ్వరం లాగా ఇద్దరు చక్కగా ఉన్నారు అని చెప్పి సరే వెళ్ళకుండా ఎట్లా ఉంటుంది కానీ సరే మొత్తం మీద అలాంటి ఇది ఇచ్చి పిల్లవాడికి ఏం చేశారు ఏడు మన్వంతరాల ఆయుర్దాయం ఇచ్చాడు మన్వంతరాలంటే కృత త్రేత ద్వాపర యుగాలు నాలుగు ఇటువంటి కొన్ని యుగాలు కలిపితే ఒక మహాయుగం అవుతుంది అటువంటివి కొన్ని మహాయుగాలు కలిపితే ఇంకోటి ఏదో ఉంది పేరు ఆ చివరికి వెళ్ళేది మన్వంతరం అంటే ఇంక దానికి దానికి నాశనం ఉండదు అనంతం ఇంక అది అది మా మన్వంతరాలు అంటే ఇప్పుడు మనకి మనం ఏ ఏమన్వంతరంలో ఉన్నాం శ్వేత వరాహ కల్పం అనే కల్పంలో ఉన్నాం మనం ఇప్పుడు అటు అటువంటివి ఇప్పుడు ఏడుగురు ఆశీర్వదించారు కాబట్టి ఏడు ఏడు కల్పాలు ఆయన మృత్యువు లేదు ఇప్పుడు ఉన్నాడు ఆయన ఆయన ఎవరు మార్కండేయు మహర్షి మహర్షి ఆ పిల్లవాడు మార్కండేయుడు ఏమిటంటే ఇప్పుడు పెద్ద పెద్దల ఆశీర్వాదవాదం ఎప్పుడు వృధా కాదా కాదు కాబట్టి పిల్లలకి మనకి చిన్నప్పటి నుంచి అలాంటి అలవాటు చేసినప్పుడు వాళ్ళకు వచ్చే పూర్వజన్మల్లో ఉండే కర్మ ఇవన్నీ కానీ ఏవి కూడా వాళ్ళని ఏమీ చేయలేవు వాళ్ళ ఆయుద్ధాయం కూడా పెంచుకునే ఇది దీనిలో మనకు ఉన్నది అవును అట్లాగే ఇప్పుడు పిల్లలకి మరి ఇప్పుడు దేశభక్తి గురించి చెప్పాలి అంటే జిజియాబాయ్ శివాజీ కదా ఆయన పసివాడుగా ఉన్నప్పుడు పసిప్పటి నుంచి ఆయనకి దేశభక్తిని ఆవిడ నూరిపోసి చెప్పింది కనుక అంత గొప్ప దేశభక్తుడిగా మహావీరుడైపోయాడు శివాజీ శివాజీ గణేషన్ కాదు శివాజీ అట్లాగే గాంధీ గారి తల్లి పేరు పుత్లీ పిల్లప్పుడు పిల్లలప్పుడు ఇప్పుడు గారాబాలు ఎక్కువ అయిపోయినాయి మా పిల్లలకి ఎందుకంటే ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు కాకలేయటం దండించటం అనేది లేదు ఇప్పుడు అందుకే ఇప్పటి పిల్లలు అట్లా తయారైపోయారు ఆ పుత్లీ ఆయన గాంధీ గారి ఆవిడ ఆవిడ సూర్యుడిని చూడండి భోజనం చేసేది కాదు అదొక నియమం కొంతమందికి ఉంటాయి అవి సూర్యుడి దర్శనం చేసుకుని భోజనం చేస్తూ ఉండేది అమ్మ భోజన చేస్తే కానీ ఈ పిల్లవాడు భోజనం చేసేవాడు కాదు అమ్మతో కలిసి తింటారు కదా అది ఆవిడ పూజాది చేసుకుని దర్శనం చేసుకుని ఆవిడ తింటూ పిల్లవాడిని తినేవాళ్ళు ఒక రోజున మబ్బు అంతా వేసింది ఈవిడ పూజ చేస్తోంది సూర్యుడు రాల ఈ గాంధీ గారు అప్పుడు చిన్నపిల్లాడు అప్పుడు ఆయన వాకిట్లో చూసి దేవుడు సూర్యుడు కనబడకపోతే అమ్మ తినదు అమ్మ తినకపోతే తనకు కూడా రాదు కదా అమ్మ తినదు అమ్మ మీద భక్తి అనుకుందాం మనం అమ్మ తినదు అన్న భావన అమ్మ సూర్యుడు వచ్చాడని చెప్పేటప్పటికీ ఆవిడ వచ్చాడ చూడటానికి వాయితో వచ్చింది ఏది సూర్యుడు అంత మబ్బులు కట్టి సూర్యుడు లేకుండా ఉన్నాడు ఇది అబద్ధం చెప్పాడని ఆ పిల్లవాడికి నువ్వు నాతో మాట్లాడదని నా రావద్దంటే శిక్ష అట్లా పిల్లల్ని కాస్త కేకలేసి మందలించి దళించి మంచి చెప్తే తప్ప ఇప్పుడు పిల్లలు చెప్పేవాళ్ళు లేరు అందుకే పిల్లలకి ఏమీ తెలియటం లేదని మనం మళ్ళీ అందరూ వాళ్ళే పిల్లలు ఎవరు చెప్పి చెప్పిన మాట వింటారు లేదండి ఆ తల్లిదండ్రులే మరి వాళ్ళ ఆ రకమైన మార్గంలో వాళ్ళని తయారు చేసి నేర్పాలి కదా వాళ్ళకి అది కూడా అంటే చిన్న వయసు నుంచే అలవాటు చేస్తే అందుకే చెప్పాను కదా మొక్క వంగ మానవి వంగుతుందా సత్యసాయి బాబా గారు పసి పిల్లల దగ్గర నుంచే ఐదారేళ్ళ వయసు వచ్చిన పిల్లల దగ్గర నుంచి బాల వికాసులో చేరతారు అయితే ఇటువంటి చక్కటి నీతి కథలు వీరగాథలు ఇవన్నీ అందులో నేర్పిస్తారు అనుకోండి అసలు చెప్తున్నా అప్పుడు తర్వాత ఆయన తల్లి కళ మీద పడి ఇంకెప్పుడు నేను అబద్ధం చెప్పను జీవితంలో అని చెప్పి చెప్పటం ఆయన మళ్ళీ సత్య హరిచంద్రు డ్రామా చూసేట గాంధీ గారు ఆ ఓకే చూసినప్పుడు ఓహో సత్యం చెప్ పలకటం వల్ల అంత గొప్పతనం ఉన్న దాదాలో అనుకుని సరే మొత్తం మీద ఇంక నేను జీవితంలో నేను అర్థం ఆడను అని నిర్ణయించుకుని ఆయన చచ్చిపోయేంత వరకు కూడా దాన్ని సాగించుకున్నాడు ఆయన కాబట్టి ఇప్పుడు పెద్దవాళ్ళకి ఇప్పుడు పెద్దవాళ్ళకే ఇప్పుడు దేశభక్తి గురించి ఏది ఏది చెప్పాలన్నా పెద్దవాళ్ళు చెప్పాలి తల్లిదండ్రులు లేదు కానీ ఇదిగో మేము చెప్పుకున్నట్టే మా తాతయ్య వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు తాతల్ని ఇప్పుడు వాళ్ళకి ఆ కథలు చెప్పడానికి తాతమ్మల్ని మళ్ళీ వృధాశ్రమంలో ఉన్నవాళ్ళని వాళ్ళని తీసుకురావాలి వీళ్ళు అది కుదురుతుంది అసలు తీసుకురావటం కాదు ముందు పంపించకుండా ఉండాలి ఎవరు వాళ్ళు నేర్చున్నారు కాబట్టి ఇప్పుడు పిల్లల్ని చెప్పాలంటే వాళ్ళని తీసుకురావాల్సిందే కదా అది కానిపడి అవునమ్మా కాబట్టి పిల్లలకి అట్లా పసిప్పటి నుంచే పురాణ కాలం నుంచే ఉన్నది కాలంలోనే మరి అందరికీ నమస్కారం చేయటం అని చెప్పాడంటే మీరు ఈ రోజునైనా మన పిల్లలకి ఈ రోజులకైతే ఎప్పటికైనా అదే ఉత్తమమైన పని కదా చెప్పాలి అవును అది పిల్లల విషయంలోకి వచ్చేటప్పటికి ఈ రకమైన మార్గంలో పయనించి వాళ్ళని పైకి తీసు తీసుకురావాల్సిందే అవును ఇంకా వేరే దీన్ని బట్టి పిల్లలు సక్రమంగా ఉండాలి అంటే ఖచ్చితంగా బాధ్యత పెద్దవాళ్ళ చేతిలో ఖచ్చితంగా ఉండాలి వాళ్ళకి కథల ద్వారా చక్కగా వాళ్ళని తీసుకురావాలి అమ్మ మరి ఇప్పుడు ఒక చిన్న ఉదా అంటే చిన్న విషయము సరే మనం అనుకున్నట్టుగా పెద్దవాళ్ళు జ్ఞానంతో ఉండి వాళ్ళు ఆ చెప్పే విధానాన్ని బట్టే పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది అంటే అసలు ఎటువంటి జ్ఞానం లేకుండా మారుమూల గ్రామాల్లో ఉండి అసలు తల్లిదండ్రికి ఏం తెలియని వాళ్ళ పిల్లలు కూడా చాలా గొప్ప వాళ్ళు అవుతూ ఉంటారు చాలా మంచి క్రమశిక్షణతో ఉంటారు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఎవరు నేర్పించారని వాళ్ళ అలా వాళ్ళలో కూడా అమ్మా చదువు చదువు లేకపోవచ్చు కానీ వాళ్ళకుండే ఉండే వాళ్ళ సంప్రదాయాలు వాళ్ళ పద్ధతులు వాళ్ళకి వాళ్ళు చెప్పలేకపోవచ్చు కాక వాళ్ళ నడవడికల్లో పిల్లలు పెరుగుతారు కదా అంతే గొప్ప విద్యా విధానాన్ని విధానంగా వాళ్ళకి చెప్పలేకపోవచ్చు కాక వాళ్ళ నడవడికల్లోనూ వాళ్ళ పెద్ద ఆచార వ్యవహారాల్లోనూ ఉన్నప్పుడు అవి పిల్లలకు వస్తాయి మరి పిల్లలు ఇప్పుడు అదివరకు రోజులైతే చా స్కూళ్ళల్లో కూడా పిల్లల్ని చావుకుంటే వాళ్ళు తప్పు చేస్తే కొట్టేవాళ్ళు కదా దాన్ని చేశారు వాళ్ళు సరే వద్దు వాళ్ళు అనుకో తల్లిదండ్రులు కనీసం మందలించడం లేదు అంటే ఇవాళ రేపు పిల్లలు కూడా ఎలా తయారయ్యారంటో ఒక మాట అన్నా ఒక దెబ్బ కొట్టినా చాలా మొండిగా బిహేవ్ చేయడము చాలా ఇబ్బందికర పరిస్థితులు కూడా మనం ఎన్నెనో వింటున్నాం ఎందుకు దానికన్నా అన్నట్టుగా సైల్యాలే ఆయన ఇళ్ల నుంచి వెళ్ళిపోయే వాళ్ళు అంటే కాస్త ఒక పది పన్నెండు ఏళ్ళు వయసు వచ్చిన వాళ్ళు కానీ వెళ్ళాలి కానీ నెల అవును అంటే వాడికి మాటలు వస్తున్న దగ్గర నుంచి నేర్పాలి కదా వాళ్ళకి అంతే అంటే నేర్చుకునే వయసులో నేర్పిస్తే ఆ ఏజ్కి వచ్చేసరికి ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం అబ్బా వాళ్ళు ఆ మార్గంలో వెళ్ళిపోయే అంతే దారిలో పడిపోతారు అవును అదే అది అందుకని పిల్లల గురించి ఏమిటంటే ఇప్పుడు మన దేశభక్తి గురించి కానీ చెప్పాలంటే ఏం చెప్పాలన్నా కథల రూపంలో పిల్లలకి చెప్పి వాళ్ళు ఆకర్షితులు అవుతారు ఆ కథలకి అవును దాని ద్వారా పిల్లల్లో కాస్త మార్పు తెప్పించేందుకు అవకాశం ఉంది ఇది చెప్పించాలంటే ఇంట్లో తాతమ్మలు నాయనమ్మలు ఉండాలి స్కూళ్ళల్లో అన్న చెప్పాలి స్కూళ్ళల్లో ఉండి మనకు అదివరకు అయితే పిల్లలకి చరిత్రల గురించి చెప్పేవాళ్ళు కదండి మన దేశ చరిత్రలు ఎంత చెప్పేవాళ్ళు ఒక సబ్జెక్ట్ ఉండేది కదా అవును పోనీ మీరంతా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎప్పు లేదనో కానీ మా రోజుల్లో చరిత్ర పల్నాటు యుద్ధాలు ఇలాంటివన్నీ కథలు ఉండేవి వేరేగాథలు ఉండేవి చెప్తూ ఉండేవాళ్ళు పాఠాల్లోనే ఉండేవి అదే అలాంటివన్నీ మంచి దేశభక్తి గురించి ఏ దేని గురించి చెప్పాలన్నా ఆ పెద్దవాళ్ళు కూర్చుని ఒక కథల రూపాల్లో చెప్పాలి ఏ విషయం అన్నా కానీ చెప్పినప్పుడు ఆ పిల్లలకి నచ్చుతాయి ఆ రకంగా పిల్లల్ని మనం పైకి తీసుకొచ్చేందుకు అవకాశం ఉంది తప్ప ఇప్పుడు వేరే మార్గం కనబట్టాల అందుకే అందరి తరఫున యూనివర్సల్ బామ్మగా అందరికీ మీరు మన మీడియా ద్వారా కథలు చెప్పేయండి అమ్మ మరి మీకు తోచినన్ని కథలు పిల్లలకి ఏం చెప్తారో పెద్దవాళ్ళకి ఏం చెప్తారో పిల్లలకి ఇప్పుడు బా బాల వికాస పిల్లలకి మంచి పద్యాలు శ్లోకాలు నేర్పిస్తుంటే తల్లిదండ్రులకు రావటంలా కాదు కదా పిల్లల్ని పంపిస్తున్నారు వాళ్ళు అవును చక్కగా నేర్చుకుంటున్నారు అవును మరి వాళ్ళు కూడా నేర్చుకుంటే గానీ అది ఒక పద్ధతిగా ఉంటుంది కానీ పిల్లలు మీద కానీ ఈ దీంట్లో నేను ఏదో సత్యసాయిబాబా ఆర్గనైజేషన్లో ఉండి ఏదో దాన్ని ఏదో ప్రచారం చేయటానికి చెప్తున్నాను అనుకోవద్దు కానీ డెబ్భై తొమ్మిదిలోనూ ఎప్పుడో ఆరం ప్రారంభం చేశారు ఈ బాల వికాస క్లాసెస్ ఈ సంవత్సరం నాకు కరెక్ట్గా గుర్తు లేదు ప్రారంభం చేశారు అప్పటి నుంచి చేరిన పిల్లలు ఇవాళ రోజున బాల వికాస్లో చేరిన పిల్లలు ఇవాళ రోజున పెద్ద చదువులు చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ స్వామి చెప్పిన సర్వీసులు అన్నీ వాళ్ళు చేస్తున్నారు చక్కగానే ఎక్కడ ఇక్కడే కాదు ఎన్ని నూట యాభై ఆరు దేశాలు ఉన్నాయా అన్ని దేశాల్లోనూ స్వామి ఆర్గనైజేషన్లు ఉన్నాయి స్వా ఆర్గనైజేషన్ంటే ఒక భజన సెంటర్ ఉంటుంది భజన సెంటర్ ఉందంటే బాల వికాస పిల్లల సెంటర్ ఉండాల్సిందే అన్ని దేశాల్లో అంత గొప్పగా ఒక ఆ మార్గంలో అట్లా తీసుకురావాల్సిందేనమ్మా పిల్లల్ని ఇంకో మార్గం ఇక్కడ ఇంకా ఏం చేయలేం అంతే అది కాబట్టి ఎక్కడ నేను అందరికీ చెప్పేది ఏమిటంటే మరి ఇప్పుడు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా భజన సెంటర్స్ ఉన్నాయి అవును సత్యసాయి బాబా కాబో కావచ్చు ఇంకో పోరి ఇంకోటి ఇంకోలు ఎవరో ఎవరైతే నామ సంకీర్తనం చేయించడం కానీ ఇందులో అయితే ఏమిటంటే నీతి కథలు చెప్పటాలు నీతి పద్యాలు నేర్పించటాలు దేవుడు అనగా వేరు దేశమందున లేడు దేవుడు తన దేహమందు పాపమనగ వేరు పరదేశమున లేదు తాను చేయు పనుల తగిలి ఉండు ఇంకా మంచి మంచి బ్రహ్మాండమైన నీతిపద్యాలు ఆ పిల్లలు చెప్తారు వాళ్ళు పిల్లలు చెబుతారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి నేను చెప్పేది ఏమిటంటే అలాంటి బాల వికాస క్లాసెస్ ఉన్న చోట వాళ్ళ పిల్లల్ని జేర్పించేసి ఆ రకంగా వాళ్ళని పైకి తీసుకు జేర్పిస్తేనే వాళ్ళందరూ చక్కగా రేపు రేపు దేశానికి కాబోయే పౌరులుగా తయారయ్యి చక్క తల్లిదండ్రులు చక్కగా చూసుకుని ఈ రోజున మరి తల్లిదండ్రుల మీద ప్రేమ లేదా తీసుకెళ్ళి ఆశ్రమాల్లో వారేస్తున్నారు అవన్నీ ఉండాలంటే ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే వీళ్ళిద్దరు ఉద్యోగాలతోటి పిల్లలేమో పని వాళ్ళ దగ్గర పెరుగుతున్నారా పొద్దునవాడు పని మనిషి చచ్చిపోతే ఏడుస్తాడు కానీ తల్లిపోతే ఆడవాడు అది పరిస్థితి అవునవును ఇలాంటి ఈ మధ్య చాలా చూస్తాం సోషల్ మీడియాలో

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe I iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe to iDream.